హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఏపీ ప్రభుత్వము వారసత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం కల్పించడం జరిగింది. మీ యొక్క తాత ముత్తాతల పేరు మీద ఉన్నటువంటి భూములను కేవలము వంద రూపాయలు రుసుముతో మీరు రిజిస్ట్రేషన్స్ అనేటువంటివి చేసుకొని మీ పేరు మీదకి మార్చుకోవచ్చు అనమాట. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ విధంగా వారసత్వ భూములను మీ పేరు మీదకి మార్చుకోవడానికి ముఖ్యంగా ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, అలాగే నిబంధనలు ఏమిటి, ఎలా రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి, ఎక్కడికి వెళ్ళి పెట్టుకోవాలి అప్లికేషన్స్, ఈ వివరాలన్నిటి గురించి చెప్తానండి. మీరందరూ తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే నేను చెప్పేటువంటి విధానం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసే వాళ్ళు అయితే పెట్టుకోండి గైస్. ఒకసారి Telegram Channel కూడా విజిట్ చేయండి, అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. పథకాలకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే Telegram Channel ద్వారా కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను, చెక్అవుట్ చేసేయండి. క్లియర్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే కేవలము వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో రుసుముతో ఈ యొక్క వారసత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం మన ఏపీ ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించిందండి. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. సో చాలామందికి పాతకాలంలో వాళ్ళ యొక్క భూములు అనేటువంటి వాళ్ళ తాత ముత్తాతల పేర్ల మీద కావచ్చు, వాళ్ళ నాన్న వాళ్ళ పేర్ల మీద కావచ్చు, చాలామందికి ఉండొచ్చు నాకు తెలిసి. అవి వీళ్ళ పేరు మీదకు మార్చుకోవడానికి ఓకేనా అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉండుంటారు. సో మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. సో అయితే ఈ యొక్క వారసత్వ భూములను మీరు మీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముఖ్యంగా నిబంధనలు అనేటువంటివి ఎటువంటి నిబంధనలు కలిగి ఉండాలి అంటే, స్థలాలను మీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే సో మొదట ఆ భూ యజమాని ఎవరైతే ఉంటారో ఇంతకుముందు ఆయన అయితే మరణించి ఉండాలన్నమాట. ఓకేనా? ఆ భూమి ఎవరి పేరు మీద అయితే ఉందో అతను మరణించి ఉంటేనే మీరు మీ పేర్ల మీదకి మార్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ అలాగే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క అంగీకారంతో వాళ్ళందరి సమక్షంలో మీరు భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో ఒక్కరు లేకున్నా ఒప్పుకోకపోయినా కూడా మీరు రిజిస్ట్రేషన్స్ అనేటువంటివి చేసుకోలేరన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ విధమైనటువంటి నిబంధనలతో మీరు ఈ యొక్క వారసత్వ భూములను మీ పేరు మీదకి చేంజ్ చేయించుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూడొచ్చు, ఇది దీనికి సంబంధించిన అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఎటువంటి ఎలిజిబిలిటీస్ ఉంటే మీరు భూములను మార్చుకోవచ్చు.
ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులు లేదా బంధువులు వారసత్వ హక్కు కోసం దరఖాస్తులు అనేటువంటివి చేసుకోవడాన్ని ఈ యొక్క వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అయితే అంటారనమాట. సో మొదటి వచ్చేసి మొదటి వారసులు ఎవరు అవుతారు అంటే భార్యాభర్త, వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. ఓకేనా? దాని తర్వాత వాళ్ళ యొక్క పిల్లలు, కొడుకులైనా కావచ్చు, కూతుర్లైనా కావచ్చు, ఇద్దరికి కూడా సమాన హక్కు కలిగిన వారైతే అవుతారు. ఇద్దరికి సమాన హక్కు అయితే ఉంటుంది ఆ స్థలాల మీద, భూముల మీద. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి తల్లి తండ్రి, పిల్లలు లేకపోతే లేదా వారితో పాటు కూడా హక్కు అనేటువంటిది ఉంటుంది. సో ఇన్ కేసు పిల్లలు అనేటువంటి వాళ్ళు లేకపోయినట్లయితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకే ఈ హక్కు అనేది లభించడం జరుగుతుంది. దాని తర్వాత పైన ఈ ముగ్గురు ఎవరూ లేరు. ఇక నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే తమ్ముడు, అక్క చెల్లెళ్ళు, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే యజమానికి వాళ్ళ పేరు మీదకి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. పై పేర్కొన్నటువంటి ఈ భార్య భర్త, పిల్లలు, తల్లిదండ్రులు ఎవరు కూడా లేకపోయినట్లయితే ఇక ఆప్షన్ వచ్చేసి తమ్ముడు లేదా అక్క చెల్లెలు వీరి పేరు మీదకైతే ఈ రిజిస్ట్రేషన్స్ అనేటువంటివి చేసుకోవచ్చు, వారసత్వ భూములను మార్చుకోవచ్చు అనమాట. చాలామందికి ఉండొచ్చు, అంటే చాలామందికి అంటే చాలామంది కాదు, కొంతమందికి ఈ విధంగా కూడా ఉండొచ్చు అనమాట. రిలేటివ్స్ అంటే రిలేటివ్స్ అంటే సొంత బ్లడ్ రిలేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీదకి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు పైన పేర్కొన్నటువంటి ఈ రిలేషన్స్ ఎవరు కూడా లేరు ఆ యొక్క భూ యజమానికి సంబంధించి. మిగతా ఇక్కడ చూసినట్లయితే మనవళ్ళు కావచ్చు, మనవరాళ్ళు, గ్రాండ్ చిల్డ్రన్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా వారసత్వం అయితే పొందొచ్చు అనమాట. సో ఈ విధంగా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ మనకు వీళ్ళు కనుక లేకపోతే ఫస్ట్ ఆప్షన్ లేకపోతే సెకండ్ వాళ్ళ పిల్లలకి డాటర్స్కి అంటే సారీ వాళ్ళ కొడుకులకి కూతుర్లకి అయితే లభించడం జరుగుతుంది ఆ భూమి అనేది. లేదు వాళ్ళు కూడా లేకపోతే తల్లిదండ్రులకు. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. క్లియర్గానే మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఓకేనా? ఇక ఎక్కడికి వెళ్ళి ఈ యొక్క భూములను మీ పేరు మీదకి మార్చుకోవాలి, రిజిస్ట్రేషన్స్ ఎక్కడ చేసుకోవాలి, దరఖాస్తులు ఎలా పెట్టుకోవాలి, ఆ వివరాల గురించి అయితే చెప్తానండి. సో ఇదివరకు మనకు ఒక రెండు మూడు నెలల క్రితము ప్రభుత్వము గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే మీరు దరఖాస్తులు పెట్టుకోవచ్చు. అది కూడా వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల రుసుముతో ఈ దరఖాస్తులు ఎటువంటి పెట్టుకున్నట్లయితే మీకు భూములు అనేటువంటివి మీ పేరు మీదకి మారుతాయని చెప్పారు. బట్ ఇప్పుడు ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే చేయడం లేదనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి అనుకుంటే దరఖాస్తులు ఎటువంటి ఇక్కడ చూడొచ్చు. ఓకేనా? మీకు దగ్గరలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం, బాగా గుర్తుపెట్టుకోండి, సబ్ రిజిస్టర్ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఫామ్ తీసుకోవాలన్నమాట ఫస్ట్. ఓకేనా? సో అప్లికేషన్ ఫామ్ తీసుకొని మీరు దానికి డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా యాడ్ చేయాలి. డాక్యుమెంట్స్ యాడ్ చేయాలి, అంగీకార పత్రం కూడా యాడ్ చేయాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడొచ్చు, దరఖాస్తు ఫార్ము సబ్ రిజిస్టర్ కార్యాలయం దొరుకుతుంది. అండ్ అలాగే మరణ ధృవీకరణ పత్రం, యాజమాని ఎవరైతే ఉంటారో అంటే మీ తాతలు కావచ్చు, ముత్తాతలు కావచ్చు, దాని తర్వాత మీ రీసెంట్గా పేరెంట్స్ కావచ్చు, ఎవరైతే యాజమాని ఉంటారో అతను చనిపోయినట్లయితే అతని యొక్క మరణ ధృవీకరణ పత్రం. ఖచ్చితంగా చనిపోయి ఉండాలి. ఖచ్చితంగా చనిపోయి ఉంటేనే మీరు మీ యొక్క ఆ భూములను మీ పేరు మీదకి చేంజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ యజమాని యొక్క మరణ ధృవీకరణ పత్రము, మరణించినట్టు నిర్ధారించినటువంటి సర్టిఫికేట్ అనమాట. దాని తర్వాత ఆధార్ కార్డ్స్ సంగతి చూసుకున్నట్లయితే అన్ని వారసులందరివి కూడా మనకు ఆధార్ కార్డ్స్ అండ్ అలాగే మరణించిన వ్యక్తిది కూడా ఆధార్ కార్డు అనమాట. అందరూ వారసులు అంటే మీ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ మీ తాతకి ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు అనుకోండి, ముగ్గురు కొడుకులు అనుకోండి. సో వాళ్ళ అన్నదమ్ములందరూ రేషన్ కార్డ్స్, ఓకేనా. సో ఇన్ కేస్ అవసరమైతే వాళ్ళ యొక్క పిల్లల యొక్క ration cards, sorry Aadhaar cards వాటన్నిటినీ కూడా తీసుకురావాల్సి అయితే ఉంటుందన్నమాట. అందరి యొక్క ఆధార్ కార్డు జెరాక్స్లు తీసుకువెళ్ళాలి. ఈవెన్ మనకు మరణించినటువంటి వ్యక్తి యొక్క ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్ళాలి. ఇక రేషన్ కార్డు కుటుంబ సంబంధం చూపించడానికి. దాని తర్వాత భూమి ఆస్తి పత్రాలు. భూమి ఆస్తి పత్రాలు వచ్చేసి పట్టాదారు పాస్బుక్. మీ దగ్గర పట్టాదారు పాస్బుక్ లేనట్లయితే రిజిస్టర్ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళండి. లేదా రిజిస్టర్ డాక్యుమెంట్స్ పట్టాదారు పాస్బుక్ లేకపోయినట్లయితే వన్ బి రికార్డు, ఇది ఆన్లైన్లో తీస్తారనమాట. మీ సేవకి వెళ్ళినా సరే, లేదు గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళినా సరే అక్కడ తీస్తారనమాట ఆన్లైన్లో. ఆ రికార్డ్ని కూడా తీసుకువెళ్ళొచ్చు. దాంతో యాడ్ చేసి అప్లై అయ్యేటువంటిది అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఫోటోల సంగతి చూసుకున్నట్లయితే దరఖాస్తుదారు మరియు ఇతర వారసులందరివి కూడా ఫొటోస్ అనేటువంటివి యాడ్ చేయాలన్నమాట. గ్రూప్ ఫోటో అయినా పర్వాలేదు, లేదు single single photo no no problem. నాకు తెలిసి మ్యాక్సిమం గ్రూప్ ఫోటోని ప్రిఫర్ చేస్తారని అనుకుంటున్నాను, ఓకేనా. ఇక ఫైనల్గా వచ్చేసి మనకు ఫీజు సంగతి. నేనేం చెప్పాను మీకు, వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల లోపల ఫీజు అనేటువంటిది ఉంటుందని చెప్పాను. ఆస్తి విలువ వచ్చేసి పది లక్షల లోపు ఉంటే వంద రూపాయల ఫీజు అయితే తీసుకుంటారు. లేదు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నటువంటి ఆస్తి విలువ ఎంత ఉండాలంటే పది లక్షలకు పైగా ఉన్నట్లయితే వెయ్యి రూపాయల ఫీజు అనేటువంటిది మీ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. సో డిఫరెన్స్ కొంచెం అబ్జర్వ్ చేయండి. వంద రూపాయలు దేనికి తీసుకుంటారు అండ్ అలాగే వెయ్యి రూపాయలు దేనికి తీసుకుంటారు అనే విషయాల గురించి, ఓకేనా. సో ఇక ప్రక్రియ ఎలా జరుగుతుందంటే స్థానిక అధికారులు మొత్తం కూడా పరిశీలన అనంతరం వారసుల జాబితాను సిద్ధం చేస్తారనమాట. వంద రూపాయలు టోకెన్ ఫీజు చెల్లించి రిజిస్ట్రేషన్ అనేటువంటిది పూర్తి అవ్వడం జరుగుతుంది. తర్వాత నుండి ఆస్తుల బదలాయింపు కోసం ఈ ధ్రువపత్రం చెల్లించడం జరుగుతుంది అనమాట, ఓకేనా. సో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరి అంగీకారంతో ఈ ఆస్తులు అనేటువంటివి మీరు పంచుకోవాల్సి అయితే ఉంటుంది, ఓకేనా. సో ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఫ్యామిలీలో ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నారనుకోండి. సో ఈవెన్ కూతురికి ఆస్తి దక్కకపోయినా సరే కూతురు యొక్క అంగీకారం కూడా ఉండాలి. అతను ఆమె కూడా సంతకం అనేది చేసి ఆమె డీటెయిల్స్ కూడా ఉండాలన్నమాట. ఆ విధంగా పెట్టుకోండి. యాక్చువల్గా ఎక్కడైనా ఈ పేరెంట్స్ ఆస్తి మొత్తం కూడా కొడుకులకి వర్తిస్తుంది కాబట్టి అంతగా కూతుర్లకి వెళ్ళదు కాబట్టి, బట్ ఇక్కడ వచ్చేసి కూతురు యొక్క అంగీకారం కూడా ఉండాలన్నమాట. సో ఆ విధంగా మీరు ప్రతి ఒక్క అంగీకారంతో మేము అందరం పంచుకోవడానికి అంగీకరిస్తున్నాము, సో మాకింత మాకింత అని మీరు డిసైడ్ చేసుకుని పెట్టుకొని చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫైనల్గా వచ్చేసి ఇదండి. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు ఈ వారసత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. Thanks for watching this one. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి గైస్.